ఇక్కడ పులి అడుగులను గుర్తిస్తున్న ఎనిమల్ ట్రాకర్స్. సర్దార్ ఇంటి ఆవరణంలో పులి అడుగులు. మరి ఎక్కడ పులి వచ్చింది, ఎవరింటికి వచ్చిందో చూద్దాం. ఇంటికి వచ్చి మరి ఏం చేసిపోయిందో కూడా చూద్దాం. పెద్ద పులి ఇంటికే వచ్చేసింది. ఇస్గాం విలేజ్ నంబర్ థర్టీన్లో సర్దార్ ఇంటి ఆవరణంలో అర్ధరాత్రి పచారులు, భయాందోళనలో గ్రామస్తులు. పెద్ద పులి అడవిని వదిలి ఊర్లోకి వస్తుంది. కాగజ్నగర్ పట్టణ శివార్లో పాటు మండలంలో పెద్ద పులి అలజడి ఆగడం లేదు. మూడు రోజుల కింద కాగజ్నగర్లో మెయిన్ రోడ్డు దాటుతూ పులి కనిపించడం కలకలం రేపింది. తాజాగా శుక్రవారం అర్ధరాత్రి మండల మండలంలోని ఇస్గాం విలేజ్ నంబర్ థర్టీన్లో ఫులాస్ సర్దార్ అనే వ్యక్తి ఇంటి ఆవరణలోకి పులి వచ్చింది. ఇంటి ముందు కట్టేసిన కుక్కలు మొరగడంతో మేల్కొన్న ఫలాస్ ఆయన సోదరుడు కిటికీలో నుంచి బయటకు చూశారు. అయితే చీకట్లో వారికి ఏమీ కనిపించకపోవడంతో నిద్రపోయారు. పొద్దున మేల్కొన్న సర్దార్ ఆ ఇంటి ఆవరణలో పెద్ద పులి అడుగులు కనిపించాయి. దీంతో భయాందోళనకు గురైన ఫారెస్ట్ ఆఫీసర్లకు సమాచారం అందించారు. రాత్రి కుక్కల అరుపులతో పక్కనున్న పొలాల వైపు వెళ్ళిందంటూ పులాస్ సర్దార్ చెప్పారు. ఫారెస్ట్ సిబ్బంది శనివారం పొద్దున ఆయన ఇంటికి చేరుకొని పులి పాదముద్రలు గుర్తించారు. రాత్రి వేళ ఒంటరిగా బయట తిరగవద్దని సూచించారు. పెద్ద పులి సంచారం నేపథ్యంలో పుట్టుకొస్తున్న పుకార్లు ప్రజలు ఇంకా భయపెడుతున్నాయి. కుక్కలు తదితర కొన్ని జంతువులు దూరం నుంచి ఫోటోలు తీసి ఇదిగో పులి అదిగో పులి అంటూ సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతుండడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మొత్తం మీద పెద్ద పులి సంచారం కాగజ్నగర్లో జరు తిరుగుతుంది. అది దాని ఫ్రెండ్స్ ఎవరు వాళ్ళ ఇంటింటికి పోయి మందలించి వస్తున్నట్టుంది. కానీ దాన్ని చూసి వీళ్ళు భయపడుతున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.